హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అండి. ఒక్కటి కాదండి, రెండు భారీ శుభవార్త తెలిపిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అయితే మనకి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఏపీ మహిళలకు, డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్తలు అయితే తెలిపిందండి. ఎవరైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి అంటే పొదుపు సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా మంచి ముఖ్యమైన అప్డేట్ అన్నమాట. సో మీకైతే మీ కల అనేది నిజమయ్యే అప్డేట్ అన్నమాట. సో సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క గ్రూప్కి అయితే మనకు ఇంతకు ముందు డ్వాక్రా మహిళలకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు, రెండు వేల పద్నాలుగులో మనకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పట్లో పసుపు కుంకుమ భాగంగా అప్పట్లో ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి పదివేల రూపాయలు అయితే ఇస్తా ఉన్నారు. తర్వాత మనకు వైసీపీ ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా అనే డబ్బులు అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కరికి ఐదు వేల నుంచి పదివేలు వచ్చేది, పదివేల నుంచి పదిహేను వేల వరకు ప్రతి డ్వాక్రా మహిళలకు కూడా అందాయి. సో కొంతమందికి అయితే దీనికి సంబంధించి అయితే అందలేదండి. ఎవరైతే అప్పులున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే అందించారు. ఇప్పుడు మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. సో కూటమి ప్రభుత్వం అనేది రావడం జరిగింది. ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. పొదుపు కట్టే వాళ్ళకందరికీ కూడా రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. అవి ఏంటి అంటే ఒక గ్రూప్కి సంబంధించి ఒక గ్రూప్కి ఒక గ్రూప్కి పది మంది అయితే ఉంటారు. పది మందికి సంబంధించి మనం ఫస్ట్ ఒక శుభవార్త గురించి అయితే మాట్లాడుకుందామండి. ఒక గ్రూప్కి పది లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తామని చెప్పారండి. లోన్ అయితే ఇస్తారు, కానీ దానికి ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది కట్టనవసరం లేదండి. జీరో వడ్డీతో మనకైతే ఈ పది లక్షలు అనేది ఇస్తారు. ఈ పది లక్షలు వచ్చేసి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు మాత్రమే వస్తుందండి. ఒక గ్రూప్లో పది మంది ఉంటారు కాబట్టి పది లక్షల రూపాయలు అనేది వస్తుంది. సో నెలకి వీళ్ళు ఎంతో కొంత అనేది ఇంత అనేది వేసుకొని ప్రతి నెల కూడా వడ్డీ లేకుండా కట్టాలండి. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, బ్యాంకులోకి వెళ్ళినా కూడా గోల్డ్ కుదవబెట్టుకుందే మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం లేదు. మన గోల్డ్ పెట్టుకున్నా కూడా మనమైతే వడ్డీ కట్టాలి, ఓకేనా? సో ఇప్పుడు మనకు ఎలాంటి వడ్డీ లేకుండా మనకైతే లక్ష రూపాయలు ఇస్తారు. ఒక లక్ష రూపాయలు అనేది దానికి మూడు రూపాయల వడ్డీతో కనీసం రెండు రూపాయలు వేసుకున్నా కూడా ఒక లక్ష రూపాయలకి మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది వడ్డీ అనేది పడుతుంది. అట్లాంటిది మనకు ప్రభుత్వం లక్ష రూపాయలు అనేది ప్రతి మహిళకి, డ్వాక్రా మహిళలకి మీ పది మంది ఉంటారు కదండి, సో పది లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ప్రతి మహిళకి లక్ష రూపాయలు అనేది రావటం అయితే జరుగుతుంది. నిజంగా ఇది చాలా హ్యాపీ న్యూస్ అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఎందుకంటే మనము మన బంగారు పెట్టుకొని బ్యాంకులో పెట్టుకుంటే దానికి కూడా వడ్డీలు ఇస్తారు.
అలాగే మనం ఎవరి దగ్గరైనా వడ్డీ తెచ్చుకుంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు మనకు అసలు కంటే వడ్డీలే ఎక్కువైపోతాయండి. సో అలాంటప్పుడు ఎవరి దగ్గర అప్పులు తెచ్చుకోలేము. సో అలాగే ఇప్పుడు మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరన్నమాట, వీళ్ళు కడతారో కట్టరో అని చెప్పేసి. కానీ మనకు ప్రభుత్వం లక్ష రూపాయల లోన్ అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష, గ్రూప్ మీద పది లక్షలు. సో ఇది ఒక శుభవార్త అయితే. ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమైన శుభవార్త ఏంటంటే, గ్రూప్లో ఒక్క గ్రూప్లో సంవత్సరానికి ముగ్గురికైతే లోన్ అయితే ఇస్తారండి. ఒక్క గ్రూప్లో సంవత్సరానికి ముగ్గురికైతే ఇస్తారు. ఆ ముగ్గురికి ఎంత ఇస్తారంటే లక్ష నుంచి ఐదు లక్షల వరకు, ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. సో మీకు ఒక లక్ష కావాలన్న లక్ష తీసుకోవచ్చు, రెండు లక్షలు కావాలన్న రెండు లక్షలకి తీసుకోవచ్చు, లేదనుకుంటే ఐదు లక్షలు తీసుకోవాలని అనుకుంటే ఐదు లక్షలు కూడా తీసుకోవచ్చు. ఐదు లక్షలు కూడా తీసుకోవచ్చు అండి. కానీ మంత్లీ మనము ఇంత అనేది కట్టాలి, కానీ జీరో వడ్డీ అన్నమాట. దీనికి కూడా వడ్డీ లేదండి. మనకు ఐదు మనకు ఐదు లక్షల రూపాయలు అనేది రావడం అనేది అసలు ఎవరు ఇస్తారు చెప్పండి? మనం బ్యాంకుకి వెళ్ళి చాలా బంగారు పెట్టందే కూడా మనకు ఐదు లక్షల రూపాయలు అనేది లోన్ ఇవ్వరు. సో బయట ఎవరినైనా అడిగినా కూడా మనకు ఐదు లక్షల రూపాయలు అనేది ఎవ్వరు కూడా మనల్ని అయితే నమ్మైతే ఇవ్వరండి. వీళ్ళు ఇస్తారో ఇవ్వరో. సో డ్వాక్రాలో మనకు పేదలు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ కూడా పేదలకైనా ఉన్న వాళ్ళకైనా అందరినీ నమ్మి సో మనకు కూటమి ప్రభుత్వం సో ప్రతి మహిళకి కూడా లక్ష నుంచి ఐదు లక్షల లోపల మనకైతే లోన్ అనేది ఇస్తామని చెప్పారు. ఇది S C, S T, B C, O C డ్వాక్రా మహిళల్లో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఆ క్యాస్ట్ అని లేదు, ఈ క్యాస్ట్ అని లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే వర్తిస్తుంది. సంవత్సరంలో ముగ్గురికి మాత్రమే ఈ ఐదు లక్షలు అనేది ఇస్తారండి. అంటే ఐదు లక్షల ముగ్గురిని ఎత్తుకోమని కాదండి, ఒక్కొక్కరికి ఐదు లక్షలు అయితే ఇస్తారు. మీరు లక్షైనా తీసుకోవచ్చు, రెండు లక్షలు తీసుకోవచ్చు, మూడు లక్షలు తీసుకోవచ్చు, లేదనుకుంటే ఐదు లక్షలు కావాలి అంటే తీసుకోవచ్చు. సో ఈ ముగ్గురు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సంవత్సరం ఇంకొక ముగ్గురికి కూడా ఇస్తారండి. సో ఆ విధంగా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు అనేది లోన్ ఇస్తారు. అలాగే నేను ముందు చెప్పాను కదండి, గ్రూప్ అందరికీ కూడా పది లక్షల రూపాయల లోన్ అనేది ఇస్తానని చెప్పాను కదా, దాన్ని కూడా సంవత్సరానికి పది లక్షలు అది కట్టేసుకుంటే మళ్ళీ కూడా పది లక్షలు ఈ విధంగా అయితే ఇస్తారండి. మీరు కట్టకుండా ఉంటే మాత్రం ఇచ్చేది కష్టం. మీరు కట్టకపోయినా ఏ రోజుకైనా కట్టాల్సిందే, కానీ దాన్ని మాత్రం తీసేసే అవకాశం లేదు. సో ఇక్కడ మనకు ప్లస్ ఏంటంటే వడ్డీ అనేది కట్టేది లేదనమాట.
వడ్డీ కట్టబడలేదులే అని చెప్పేసి ఎవరూ కూడా సాసెట్ అవ్వద్దండి. మీరు మామూలుగా కట్టుకుంటూ పోతూ ఉంటే కొంచెమైనా కట్టుకోండి, ఎక్కువ ఉంటే ఎక్కువైనా కట్టుకోండి, నో ప్రాబ్లం. మీరు కట్టుకుంటూ పోతే మీకు మళ్ళీ కూడా లోన్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ లోన్ అనేది మనం తీసుకున్నాం వెంటనే మనకు ఏదైనా అప్పులు ఉంటే ఆ అప్పులకి డైరెక్ట్గా కట్టేసి అప్పులు అనేటివి మనకు క్లోజ్ అయిపోతాయి. ఆ తర్వాత మనం సంపాదించే సంపాదనలో కొంచెం కొంచెంగా మనమైతే కట్టుకుంటూ ఉండొచ్చు అన్నమాట. సో ఈ విధంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. నాకైతే ఇది చాలా మంచి విషయం అని నేనైతే అనుకుంటున్నానండి. సో మీకు ఎలా అనిపించిందో, ఇది కరెక్టో కాదో, సో ఇది మీకు నచ్చిందో లేదో మీరందరూ కూడా నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే దీనికి ఎప్పటి నుంచి లోన్ అనేది ఇస్తారని చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి చాలా రకాల ఇష్యూస్ అయితే ఉన్నాయి. దీని గురించి సెప్టెంబర్ నుంచి అయితే లోన్స్ అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, నేను చెప్పింది మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.